Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే చింతకాయ, పచ్చి చింతకాయతోటి నిలవ పచ్చడి, చింతకాయ తొక్కు, పండు మిర్చి వేసుకొని ఇప్పుడు ఇవి దంచుకుందాము. ఉప్పు వేసి దంచాలి, ఉప్పు పసుపు వేసి దంచాలి. పొట్టుతోటే నేను పొట్టు తీసి పెట్టుకుంటాను, కొంచెము పొట్టుతోటి కూడా పెడదామని పెడుతున్నా. ఇవి అయితే పావు కిలో, పావు కిలోకి హాఫ్ కేజీ మిరప్పండ్లు. ఇవి కడిగి తొడిమెలు తీసి పెట్టుకున్నాను. మిరపండ్లు ఎప్పుడైనా కూడా ఫస్ట్ కడగాలి, కడిగిన తర్వాతనే తొడిమెలు తీయాలి. తొడిమెలు తీసి కడిగితే లోపలికి ఇక్కడ ఇట్లా నుంచి లోపలికి వాటర్ వెళ్ళిపోతాయి. అందుకని కడిగి తూడ్చి ఆరిన తర్వాత తొడిమెలు తీసుకోవాలి. ఇప్పుడు ఇవి మనము రోట్లో దంచుకుందాం. ఇవి ఈ మిర్చి, ఇది కిలో అనుకోండి చింతకాయ, 200 గ్రామ్స్ ఉప్పు, రాళ్ళు ఉప్పు చూసిండ్రా, రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇవి మిరప్పండ్లకు కిలో పండ్లు అయితే 100 గ్రామ్స్ ఉప్పు అట్లా వేసుకోవాలి. ఆ రేషియోలోనే వేసుకుంటున్నా నేను కూడా. ఇప్పుడు దీనికి హాఫ్ కేజీ అంటే హాఫ్ కేజీకి మనము 50 గ్రామ్స్ తీసుకోవాలి ఉప్పు. కొంచెము ఇట్లానే పసుపు కూడా. ఇట్లా మనకి ఏదన్నా ఇట్లా మెత్తగా డౌట్ఫుల్గా ఉంటే తీసేసేయాలి, మంచిగా లేకపోతే, ఎందుకంటే చట్నీ ఖరాబ్ అయిపోతుంది. కొద్దిగా ఇట్లా మెత్త మెత్తగా ఇట్లా ఉన్నాయనుకోండి, ఇట్లా కొంచెం నాకు ఇక్కడైతే ఇదంతా బాగుంది కానీ ఇక్కడైతే ఇట్లా ఉంది, అయితే ఇది తీసి పక్కకు పెడుతున్నాను. అట్లా చూసుకొని వేసుకోండి ఇవైతే, ఎందుకంటే మనకు పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి మంచి పండు ఇట్లా మంచిగా గట్టిగా ఉండాలి. ఇట్లా చూసిండ్రు కదా, ఇట్లా అన్నీ మంచిగా ఉండాలి. ఇప్పుడు ఇవి దంచేసుకుందాం. ఇదిగోండి, ఇందులో ఉప్పు పసుపు వేసాను. మనం కొలత తీసి పెట్టుకున్నాను నేను. దీంట్లోకి మిరపండ్లోకి 200 గ్రామ్స్ తీసుకున్నాను. ఇది మెల్లగా ఇట్లా దంచేసుకోవాలి. ఇవి చింతకాయలు కూడా కడిగి మంచిగా నార తీసుకొని కడిగి ఆరబెట్టి పెట్టుకోవాలి.
నేను కొంచెమే పెడుతున్నాను, కొంచెం శాంపుల్కే. మనకు సీజన్లో కదా, సీజన్లో వచ్చినప్పుడే తినాలి కదా, అందుకని కొంచెం పచ్చడి కోసమని పెడుతున్నాను కొంచెమే. ఇదివరకైతే మేము చిన్నగా ఉన్నప్పుడైతే చాలా పెట్టేవాళ్ళండి, కిలోలు కిలోలు పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే అంతా ఎవరు తినట్లేరు కదా, ఏదో కొంచెం టేస్ట్ కోసము మనకి ఈ సీజన్లో ఇది తినాలి కదా, అందుకని ఇట్లా ఈ విధంగా మొత్తం దంచుకోవాలి. ఇదిగో చూసిండ్రు కదా, కొంచెం పసుపు వేస్తాను ఇందులో. చూసిండ్రు కదా, మనం ఇది ఒక 3 డేస్ తర్వాత ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. ఇందులో పెట్టి మూత పెట్టి పెట్టేస్తా. ఇదేంటంటే ఒక 3 డేస్ అయితే గింజలు మంచిగా మెత్తబడతాయి. ఆ గింజలన్నీ తీసి పడేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడైతే మిక్సీలో వేస్తాను. ఎండుమిరపకాయల కారము ఇది. ఎండుమిరపకాయలు కూడా ఉప్పేసి కొంచెం బరగ్గా దంచి పెట్టేసుకుంటే రెండు కలిపి అప్పుడు గ్రైండ్ చేసుకోవచ్చు. చూసిండ్రే కొందరు ఇట్లా మనకు ఈ ఇట్లా పొట్టుతోటి దంచితే ఇదొక టేస్ట్ ఉంటుంది. పొట్టు తీయకుండా మనం పొట్టు తీసేసి తీసుకుంటే అదేమో కొంచెం స్మూత్గా వస్తుంది. దీని టేస్ట్ దీనికి చాలా, ఇది కూడా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా ఈ పచ్చడి ఈ పొట్టుతోటి ఇట్లానే గ్రైండ్ చేసుకున్నాం అనుకో మెదుగుతుంది, కానీ కొంచెం బరకగా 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 ఇట్లా తాకుతూ ఉంటుంది. అది చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ మిర్చి కూడా కట్ చేసి దంచి పెట్టేసుకుందాం ఉప్పు వేసి. ఇదిగో ఇట్లా కట్ చేసుకున్నాము, ఇవి దంచేసుకుందాం. ఉప్పు వేసేసి కొంచెం బరకగా దంచి పెట్టుకొని మళ్ళీ ఒక 2 డేస్ ఆగి గ్రైండ్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది మనకు. చూసిందా, ఇదే సాల్ట్ వేసి ఓపికగా దంచుకోవాలి. దంచుకొని బరగ్గా దంచుకొని ఒక డబ్బాకి ఎత్తి మూత పెట్టేసుకోవాలి. ఇవైతే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను.
ఇదిగోండి, ఇట్లా కొంచెం బరక బరకగా మధ్యలో మధ్యలో ఇట్లా పెద్దగానే ఉంటాయి. ఇది ఒక 2 డేస్ చూసిండ్రా, ఇట్లా ముక్క చెక్కలాగా చేసుకోవాలి. మనం ఒక రోజు రెస్ట్ ఇచ్చి రేపు లేదు ఎల్లుండి చేసి మళ్ళా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, ఇదంతా ఏమవుతుందంటే ఈ ఉప్పులో నానిపోయి వీటి తోలు కొంచెం అంతా ఇట్లా కొద్దిగా మందంగా ఉంటుంది. ఇమీడియట్గా ఇప్పుడు చేయాలంటే అంత మెత్తగా కాదు. అందుకని ఇప్పుడు కొంచెం దీన్ని ఊరబెట్టేసుకోవాలి ఒకరోజు. ఇవాళ రేపైతే ఎల్లుండి మళ్ళీ మనం చేసుకోవచ్చు. ఇక రెండు కలిపి మంచిగా మెత్తగా అందులో గింజలు తీసేయాలి చింతకాయలు. ఇదిగో చూసిండ్రా, ఇది మూత పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఆ చింతకాయది గుజ్జు ఇది వేసుకొని రెండు కలిపి గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి. కొన్ని వెల్లుల్లి, మెంతులు వేయించి చేసుకోవాలి. జీలకర్ర మెంతులు ఇందులోనే వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఇంత తీసుకోవాలి, తాలింపు పెట్టేసుకోవాలి. అంత అవసరం అనుకుంటే ఒకటేసారి తాలింపు పెట్టేసుకోవాలి. ఒకటేసారి చాలా పెట్టిన దానికంటే కొంచెం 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 తీసుకొని మనకు అవసరం ఉన్నంత తీసుకొని తాలింపు పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇది 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా ఏం ఖరాబ్ కాదు. కలర్ కూడా మారొద్దు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట ఉంటే కొంచెం కలరు కొద్దిగా నలుపుకు వస్తుంది అంతే, లేకుంటే ఏం అవ్వదు ఇది. మనము ఈ కొలతల ప్రకారం సాల్ట్ వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే నేను పొట్టు తీయకుండా పెట్టే పచ్చడి కోసం చూసిండ్రా. ఇదేమో చింతకాయది, ఇందులో ఇంకా గింజలు తీయాలి. ఇదేమో మిరపండ్లు. ఈ రెండు నేను పొట్టు తీసి కూడా పెట్టుకుంటున్నాను. దాన్ని గుజ్జు దంచి పెట్టేసుకున్నాను. ఇది కూడా నేను చూసిండ్రా. ఇప్పుడు ఇది కూడా మనకు ఇందులో ఒక 2 డేస్ ఆగి గింజలు తీసేసేయాలి. గింజలు ఉన్నాయి, గింజలు తీసుకొని దీనికి తగ్గట్టుగా మనము మిరపండ్లు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అదైతే వీడియో ఆల్రెడీ ఉంది. ఈ పొట్టుతోటి ఉన్న పచ్చడి లేదు, ఇదైతే చూపిస్తున్నాను మీకు. ఈ రెండు పచ్చళ్ళు నేను పెట్టుకుంటున్నాను. మళ్ళీ తర్వాత ఒక 3 డేస్ ఆగి మళ్ళీ మిగతా ప్రాసెస్ చూసుకుందాం మనం. ఇది కూడా మనం చింతకాయలు దంచి పెట్టుకున్నాం కదా, 3 డేస్ అయింది. నేను గింజలన్నీ తీసేసాను. ఇట్లా వచ్చింది మనకు, చూసిండ్రా. ఇప్పుడు ఇదేమో చింతకాయ ఉప్పు పసుపు వేసి దంచి పెట్టింది. గింజలు తీసేసి నారలు గింజలన్నీ తీసేసాను. ఇప్పుడు ఇదేమో పచ్చి మిర్చి, పండు మిర్చి మనం సాల్ట్ వేసి దంచి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది కలిపి గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం మనము.
ఫస్ట్ వేయించి పెట్టుకున్న మెంతులు జీలకర్ర ఉన్నాయి, అవి అది పౌడర్ చేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి, మెంతులు కొంచెం ఎక్కువ పోర్షను, జీలకర్ర కొంచెం వేసిన, ఇది వేయించిన డ్రై రోస్ట్ పౌడర్ చేసుకుంటా. ఇది మనము ఇట్లా ఈ గ్రైండర్లో వేసుకొని పౌడర్ చేసుకుందాము. మనకు తగినంత అవసరం ఉన్నంత పౌడర్ అందులో వేసుకుందాం. ఇదిగోండి, ఇది పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతకాయ మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇది మెదిగిన తర్వాత మిరప్పండ్లు వేసుకుందాం. ఇది మెత్తగా మనకు పొట్టుతోటి కదా, పొట్టుతో దంచి పెట్టుకున్నాం కాబట్టి పొట్టు ఉంటుంది కాబట్టి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ పండు మిర్చి వేసేసుకుందాము. ఈ రెండు కలిపి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. నేనైతే అంతా ఒకటేసారి వేస్తున్నాను, అవుతుంది. దీంట్లో కొన్ని వెల్లుల్లి వేస్తున్నాను, చూసిండ్రా, ఇన్ని వేస్తున్నాను. ఇదైతే కొత్త ఎల్లిగడ్డలు. దీంట్లోకి ఈ పౌడర్ కూడా వేసేద్దాము కొంచెం అట్లనే. ఇది మళ్ళీ గ్రైండ్ చేసుకొని వద్దాము. ఇది వచ్చేసిండ్రు, మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇది మనము గిన్నెలో తీసుకొని బౌల్లో తీసుకొని దీనికి తాలింపు పెట్టేసుకుంటే మనకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా ఇది చాలా ఉందనుకోండి, ఇది ఇట్నే స్టోర్ చేసుకోవాలి. ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకొని మనకు ఎంత అవసరం ఉంటే అంత తాలింపు పెట్టుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది అప్పటికప్పుడు. ఇంకా నాకు ఇంతే కాబట్టి ఇంకా మా పిల్లలకు పంపించడము అట్లా ఉంటుంది కదా, మొత్తం పెట్టేస్తాను తాలింపు ఇందులో. ఇప్పుడు మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం పచ్చిది వెల్లుల్లి వేస్తున్నాను. తాలింపులో కొంచెం వేసాను. తాలింపు కూడా రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో వేసేసుకుందాము.
చూసిండ్రా, మన తాలింపు పెట్టేసిన చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఓ చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైము. నేను ఇదైతే పొట్టుతో పెట్టిన పచ్చడి, పొట్టు తీయకుండా. నేను పొట్టు తీసి కూడా పెట్టాను. ఇప్పుడు ఫ్రెష్ది. ఇదైతే వీడియో ఆల్రెడీ ఉంది అని నేను వీడియో ఏం చేయలేదు. పచ్చడి మొత్తం అయిపోయింది, తాలింపు కూడా వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగుంది. ఇదేమో చాలా స్మూత్గా ఉంటుంది ఇట్లా. ఇది పొట్టు ద్వారా అయితే కొంచెం బరక బరకగా అట్లా కొద్దిగా ఉంటుంది. ఇదైతే ఇట్లా చూడండి, స్మూత్గా మనకు మీగడలాగా ఉంటుంది పచ్చడి, బాగుంటుంది. ఇది నిల్వ ఉంటుంది, అది కూడా నిల్వ ఉంటుంది, పొట్టు పచ్చడి కూడా నిల్వ ఉంటుంది. ఇదేమో కొంచెము కలర్ కూడా తేడా వచ్చింది చూసిండ్రా. మనం పొట్టుతో గ్రైండ్ చేసాం కాబట్టి కలర్ కూడా తేడా వచ్చింది. ఇప్పుడు ఇవి రెండు టేస్టింగ్ టైం. నేనైతే కొంచెం ఇప్పుడు రైస్ అయితే రెడీగా లేదు, కొంచెం టేస్ట్ చేస్తాను ఇట్లా. చాలా చాలా బాగుందండి. మనం కిలో చింతకాయకు పొట్టు తీసింది, పొట్టుతో వేసింది అయినా కూడా 2 కిలోలు, అంటే మనం డబుల్ వేసుకున్నాం పండ్లు, మిరప్పండ్లు అయినా కూడా అసలు కారమే కాలేదండి. ఇది కూడా నేను టేస్ట్ చూసి చెప్తాను. ఇదేమో పొట్టు తీసిన దాంతో, పొట్టు తీసింది కిలో అయితే 2 కిలోలు మిర్చి వేసుకున్నాను, 2 కేజీలు తెచ్చి. సరిగ్గా సరిపోయినాయండి అన్నీ. ఈ కొలతతో ఒకటే మనం చేసుకుంటే. ఇది ఇప్పుడు తాలింపు పెట్టాం కదా, ఏదన్నా మంచిగా డ్రైగా ఉన్న డబ్బాలో ఎత్తుకొని పెట్టుకుంటే మనకు చాలా రోజులు సమ్మర్ అంతా హాయిగా తినొచ్చు. కూల్ కూల్గా మనకు అంటే మామిడికాయ పచ్చడి అయితే ఆవపిండి అవన్నీ ఉంటే వేడి అవుతుంది అంటారు. ఇవైతే అట్లా ఏమి ఇబ్బంది ఉండదు, పిల్లలైనా పెద్దలైనా అందరు తినొచ్చు. చూడండి చూడండి, చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి please. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.